హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్లౌజ్ పీస్కి ఇలాగా కట్ వర్క్ వచ్చినప్పుడు, అంటే మనం కట్ వర్క్ యాక్చువల్గా అయితే కట్ చేసి కుడతాం కదా, అలా కాకుండా ఇలా హ్యాండ్కి వచ్చినప్పుడు ఎలా కుట్టాలా కానీ ఒక సిస్టర్ అడిగారు. సో అడిగిన వెంటనే నాకైతే వీడియో దొరకలేదండి, ఈ రోజు అయితే వచ్చింది కాబట్టి నేనైతే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇలా కట్ వర్క్ వచ్చిందండి. అయితే మనం కింద అడుగు భాగంలో ఒక క్లాత్ అయితే ఉంది, బ్లాక్ కలర్ క్లాత్. అలా ఉండటం వల్ల మనకి స్టిఫ్గా ఉంటుంది కాబట్టి ఎలాంటి క్యాన్వాస్ అవసరం లేదు. అదే పల్చగా ఉంటే మాత్రం క్యాన్వాస్ అనేది వేసుకోవాలి. మోస్ట్లీ ఉండదండి, మనకి దల్సరిగానే ఉంటుంది కాబట్టి క్యాన్వాస్ అవసరం లేదు. సో ఇప్పుడు క్యాన్వాస్తో పని లేకుండా నేను ఎలాగా కుడుతున్నాను చూడండి. ఇది వచ్చేసి మొత్తం కూడా ఖర్చు కోసం పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు చూడండి, మీరు ఇలాగా స్ట్రైట్గా కుట్టేశారనుకోండి, మనకి ఎలాంటి కట్ వర్క్ ఇవ్వకుండా కుడితే అంత ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదనమాట. వాళ్ళు మంచి నీట్గా ఇచ్చారు కదా, మనం కూడా అలాగే ఫినిషింగ్ ఇచ్చామంటే బాగుంటుంది. ఇప్పుడు నాకు ఖర్చుకి ఎంత కావాలంత ఉంచుకుని మిగతాదంతా కట్ చేశాను. ఇలాగా ఉల్టా అనేది మన వైపుకి వేసేసుకోవాలండి. మనకి ఒరిజినల్ క్లాత్ ఉల్టా వేసుకోవాలి. అదేవిధంగా లైనింగ్ క్లాత్కి మార్కింగ్ వేసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్ లోతు కోసము, ఆ మార్కింగ్ అనేది కూడా మన వైపుకు ఉండేటట్టు వేసుకుంటే మనకి తిప్పిన తర్వాత కూడా మార్కింగ్ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను. కట్ వర్క్ మనం ఎలాగైతే కుడతామో సేమ్ అదే విధంగా మనం ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఒక పిన్ని పెట్టేసుకోండి కదలకుండా ఉండటానికి. ఇలా సూదిని కిందకి దింపి పాదానికి పైకెత్తి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి, అంతే, ఇంకేమీ లేదు. మనం ఇక్కడ కట్ వర్క్ కోసం నార్మల్గా ఇవ్వాలనుకుంటే క్యాన్వాస్ మీద మనం ఏదైనా క్యాప్ పెట్టుకుని ఇలాగ కరువు తీసుకుని కుడతాం కదా. సో మనకి ఈ మధ్యన కూడా ఇది బాగా ట్రెండింగ్గా ఉన్నాయండి ఈ బ్లౌజెస్ కూడా, శారీ మీద బ్లౌజెస్ అనమాట. ఇలాగే కట్ వర్క్ వచ్చేసి వస్తుంది. సో మనం ఇలాగ కట్ వర్క్ ఇవ్వకపోతే ఫినిషింగ్ అనేది రాదు. ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తి స్లోగా ఇలాగ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే, ఇంకా అంతకుమించి ఏమీ లేదు. చాలా ఈజీగా ఉంటుంది. ఇలాగా చూడండి, అలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తాలి. ఇలా కట్టు దగ్గరికి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకెత్తడమే. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా చూడండి, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. ఇప్పుడు మనం ఖర్చు ఉంచేసుకుని థ్రెడ్ పక్కనే కట్ చేసుకుని మొత్తం కూడా నీట్గా రెడీ చేసుకోండి. ఇలాగా రౌండ్ తిరిగే చోట టక్ ఇచ్చేసుకుంటే చిన్నగా మనకి రౌండ్ అనేది నీట్గా వస్తుంది. ఇది మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేద్దాము. నీట్ ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే లాస్ట్ వరకు. కుట్టు పక్కన కట్ చేయండి, దగ్గరగా కట్ చేస్తే మాత్రం మళ్ళీ ఊడిపోతుంది. చిన్న కుట్టు మీద కుట్టుకోవాలి. ఇప్పుడు పిన్ తీసేద్దాము. పిన్ తీసేసి కట్స్ మొత్తం కూడా ఇలాగా ఓపెన్ చేయాలన్నమాట స్లోగా. ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకుని హ్యాండ్స్ మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా స్లోగా చేసుకునే పని ఇది.
మీరు ఐరన్ చేయాలనుకుంటే చేయొచ్చండి, నేనైతే ఏం చేయట్లేదు, అవసరం లేదు, దళసరిగానే ఉంది. ఇప్పుడు మనకి ఎలాగైతే మనకి కరువు వచ్చినాయో ఈ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాయి, బయటకు తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. సేమ్ ముందు ఎలాగైతే కుట్టామో అలాగే. ఉన్నది ఉన్నట్టు కుట్టేస్తే బాగా రాదండి, నీట్గా రాదు. ఇలా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది, బయటకు తీయాలన్నమాట. ఇలాగ బయటకు తీస్తూ కుట్టుకుంటూ వెళ్తే మన కట్స్ అనేవి నీట్గా వస్తాయి. చూడండి ఇలాగా ఇలా బయటకు తీయాలన్నమాట. లోపల అలా వెళ్ళిపోతాయి ఆటోమేటిక్గా. మనం ఇలా పైకి బయటకు లాగుతూ కుట్టుకుంటూ వెళ్ళామంటే ఆ షేప్ అనేది వచ్చేస్తుంది. ఈ మధ్యన బాగా ట్రెండీ మోడల్ అండి కట్ వర్క్ అనేది. నేను చాలా బ్లౌజులు కుట్టాను, ప్రతి బ్లౌజు కూడా మీకు పోస్ట్ చేశాను. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి, ఇక్కడ కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. చూసారు ఎంత బాగా వచ్చేస్తుందో. రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా స్టిచ్ వేసేసుకోండి. చూడండి కట్ అనేది ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇప్పుడు మొత్తం కూడా కొంచెం దూరం కుట్టు పెట్టేసుకుని జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ సైడ్కి కట్ చేసిన క్లాత్ని వేస్ట్ చేయకూడదండి. సైడ్కి మనకి ఇది చాలా తక్కువ ఉంది బ్లౌజ్ పీస్ అనేది, అందుకని చెప్పేసి మనం ఏం చేయాలంటే సైడ్కి జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఈ సైడ్కి నేను జాయింట్లు వేశాను కదా, అది మరీ ఎక్కువ అవసరం ఉండదు, కొంచెం తక్కువే అవసరం ఉంటుంది. సో మనకి ఎంత కావాలో అంత పెట్టేసుకుని కట్ చేసుకుందాం, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ అనేది తక్కువ ఉంది. అదే ఎక్కువ ఉందనుకోండి ఖర్చు ఎక్కువ పెట్టుకోవచ్చు, కానీ తక్కువ ఉంది నాకు. సో ఇప్పుడు ఇలా మిడిల్ ఒక టక్ ఇచ్చేసుకుని హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇప్పుడు ఇక్కడ కూడా ఇలా జాయింట్లు పడతాయి కదా. ఇప్పుడు నేనైతే ఎంత కావాలంత నేను కట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఆర్మ్ లూజ్ అనమాట. ఆర్మ్ లూజ్ కన్నా ఒక 2 ఇంచులు ఎగస్ట్రా అనేది మనం తీసుకుంటున్నాం కదా, ఆ 2 ఇంచులు ఈ సైడ్కి హ్యాండ్ లూజ్ దగ్గర 2 ఇంచులు తీసుకున్నాం కదా, దానికి సమానం కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి ఒరిజినల్ క్లాత్ కూడా తక్కువ పడుతుంది అనమాట. మన దగ్గర లేదు కదా అందుకుని. సో ఇలాగా సైడ్కి కట్ చేసిన పీస్ని ఇక్కడ నేను జాయిన్ చేసేస్తున్నాను. ఎంత కావాలో అంత జాయింట్ వేసేసుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా, ఇలా నీట్గా. తర్వాత వచ్చేసి టాప్ స్టిచ్ వేసేయండి. ఇలాగ ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుని వెళ్ళిన తర్వాత రెండో సైడ్ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోం ఇలాగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, చూసారు కదా, చూడండి ఎంత అందంగా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.